కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తెరకెక్కిన 'మిరాయ్' సినిమా సెప్టెంబరు పన్నెండున విడుదలవుతోంది. తేజ సజ్జా, రితికా నాయక్ జంటగా నటించిన ఈ చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇతర భాషల ప్రేక్షకుల ఆదరణ బోనస్ అని తేజ సజ్జా పేర్కొన్నారు. మన తెలుగు ప్రేక్షకుల సపోర్ట్ వల్లే ఈరోజు ఇక్కడ ఉన్నాను. నా సినిమా ఇతర భాషల వారికి నచ్చితే అది బోనస్ అని తేజ సజ్జా చెప్పారు. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వంలో తేజ సజ్జా, రితికా నాయక్ జంటగా నటించిన చిత్రం మిరాయ్. మనోజ్ మంచు, జగపతిబాబు, శ్రియా శరణ్ ఇతర పాత్రలు పోషించారు. టీజీ విశ్వప్రసాద్, కృతి ప్రసాద్ నిర్మించిన ఈ చిత్రం సెప్టెంబరు పన్నెండున విడుదల కానుంది. ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో తేజ సజ్జా మాట్లాడుతూ, మిరాయ్ కోసం వంద శాతం ఎఫర్ట్ పెట్టాను. చాలా క్లీన్ ఫిలిం. పిల్లలు, కుటుంబమంతా కలిసి చూడొచ్చు అని తెలిపారు. మనోజ్ మంచు మాట్లాడుతూ, మిరాయ్లో నాది బలమైన పాత్ర. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి అని చెప్పారు. మా సినిమాని చూసి ఎంజాయ్ చేస్తారు అన్నారు కృతి ప్రసాద్. చాలా సిన్సియర్గా తీసిన సినిమా ఇది అని కార్తీక్ ఘట్టమనేని పేర్కొన్నారు. Telugu Cinema పరిశ్రమ గర్వపడేలా చేస్తుంది మిరాయ్ అని టీజీ విశ్వప్రసాద్ తెలిపారు. మొత్తానికి మిరాయ్ సినిమా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధంగా ఉందని చిత్రయూనిట్ చెబుతోంది. తెలుగు ప్రేక్షకుల ఆదరణ వల్లే తాను ఈ స్థాయికి ఎదిగానని తేజ సజ్జా అన్నారు.